ముక్కలైపోయినా అప్పుడు నేను
ఎంపాక్స్ డేంజర్ బెల్స్, 13 దేశాలకు పాకిన మహమ్మారి, 4% మరణాల రేటు, WHO health ఎమర్జెన్సీ ప్రకటన.
ఓరి దేవుడా, ఇంకా జీవితం ఈ కారు గుద్దుకోవడం వల్ల ఇలా ప్రాణం పోతుందా అని నవ్వుతూ మరణించడం.
సో ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రపంచవ్యాప్తంగా హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించింది. ఎంపాక్స్ వ్యాధి పెరుగుతూ ఉండడంపై ఆ సంస్థ ఆందోళన వ్యక్తం చేసింది.
నేను అలాగే చేస్తాను. ఒకవేళ
ప్రజలంతా అప్రమత్తంగా ఉండటం ద్వారా ఈ వ్యాధులకు గురి కాకుండా ఉండొచ్చని WHO సూచిస్తుంది.
ఎక్కువ బాగుంటాయా? కాబట్టి కుటుంబం బాగుండాలి, పిల్లలు బాగుండాలి, వారి చదువులో ప్రభావం బాగుండాలి, సమయానికి వివాహం కావాలి, మంచి భర్త రావాలి, మంచి భార్య రావాలి, ఆర్థికంగా రకరకాల కావాలని కోరికలతో
గత రెండేళ్లలో ఎంపాక్స్ హెల్త్ ఎమర్జెన్సీగా ప్రకటించడం ఇది రెండోసారి అనమాట. ఆఫ్రికాలోని 13 దేశాలు సహా 70 దేశాల్లో ఎంపాక్స్ విస్తరిస్తోంది. ఇందులో 96%కి పైగా కేసులు కాంగోలోనే నమోదవుతూ ఉన్నాయి.
వ్రతాన్ని వివాహం చేసుకున్న తెలుసుకోవడం శాస్త్రరీత్యా ఇది అందులో ఎటువంటి సందేహం కూడా అవసరం మరికొంతమంది చెప్తుంటారు, కొంతమంది మాకు ఆచార అంటుంటారండి.
మరోవైపు కొత్తగా వెలుగులోకి వచ్చిన వేరియంట్ అన్నమాట మరింత ఎక్కువగా వ్యాప్తి చెందొచ్చని చెప్పి చెప్తున్నారు. దాంతో మరణాల రేటు కూడా దాదాపు 3 నుంచి 4% పెరుగుతుందని చెప్తున్నారు. ఇప్పటి వరకు 100 మంది వరకు దీన్ని బారిన పడి చనిపోయినట్లు లెక్కలైతే చెబుతూ ఉన్నాయని, కాంగో ఎంపాక్స్ వ్యాధి రోజు రోజుకు కూడా విస్తరిస్తుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
అటువంటి వారు కూడా మనలో సంకల్పం తప్పకుండా ఈసారి ఆలోచించండి. కుటుంబ శ్రేయస్సు కోసం భార్య భర్త పిల్లలు కుటుంబస్తులు బాగుండాలి అని చేసిన వ్రతం కాబట్టి చేసుకోవాలి అంటే విపులంగా ఎంతవరకు చేస్తే అంతవరకు మంచిదన్న వ్రతాన్ని చేయడం చాలా ఉత్తమంగా చెప్పవచ్చు.
ఈ వ్యాధి ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందుతుందని WHO ప్రకటించింది. ఈ వారం ప్రారంభంలో Africa Centers for Disease Control and Prevention control ప్రకారం ఈ ఏడాది 13 దేశాల్లో ఎంపాక్స్ వైరస్ సోకింది.
ధన్యవాదాలండి. దత్త గారు, చాలా మంచి
మొత్తం కేసులు మరణాల్లో 90% పైగా కాంగోలోనే ఉన్నాయి.
చక్కటి సమాధానం లభించిందని భావిస్తున్నాను.
గత ఏడాదితో పోలిస్తే కేసులు 160, మరణాలు 19% ఎక్కువగా ఉండటం వల్ల ఆందోళన కలిగిస్తుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
అదేవిధంగా ఇలాంటి ఈ మధ్య ఏదైతే లౌకిక పరిహారాలు స్టార్ట్ చేసిన అందరూ ఫాలో అవుతున్నారు, దాన్ని కోరుకుంటున్నాను.
అయితే ఇది ఇప్పటికే 13 దేశాలకు అయితే వ్యాపించింది.
ధన్యవాదాలు. వరలక్ష్మి వ్రతం జరుపుకున్న వరలక్ష్మి మేము ఏ విధంగా చేసుకున్నాము, ప్రేక్షకులు క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను.
సో మిగిలిన దేశాలకు కూడా వ్యాపించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో WHO గారు ఇప్పుడు ప్రజలందరూ కూడా ప్రతి దేశాన్ని కూడా అలర్ట్ అయితే చేయడం అయితే జరిగింది.
కొత్తగా పెళ్ళైన ఆడపిల్లల చేత మా ఇంట్లో ఉన్న ముత్తైదువులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించేట్టుగా ఏర్పాటు చేశారు.
సో మన దేశాన్ని విషయానికి వచ్చినట్లయితే శీతాకాలం అయితే మనకి వర్షాకాలం అయితే ప్రజెంట్ అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి శీతాకాలంలో దీని ప్రభావం అయితే ఎక్కువ అవుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
కాబట్టి వరలక్ష్మి వ్రతాన్ని ఆ ఆడపిల్లల చేత, వివాహమైన ఆడపిల్లల చేత చేయించడం ఈ విధంగా చేస్తే ఆ నూతనంగా వివాహం.
సో ఇది మనకు అప్డేట్. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.